హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే నా లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసారు కదా, కొన్ని ఒక సిక్స్ శారీస్ తెప్పించాను సూరత్ నుంచి. డైరెక్ట్గా హోల్సేలర్ దగ్గర నుంచే శారీస్ తెప్పించాను. మధ్యలో డీలర్స్ అట్లా ఎవ్వరూ లేరనమాట. మ్యానుఫ్యాక్చరర్ నుంచి మన దగ్గరకు అనమాట. సో నేను వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ నుంచి షాపింగ్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ వీడియోస్ కూడా చేశాను వీళ్ళకి సంబంధించి నేను. సో నాకు ఏదైనా పర్సనల్గా శారీస్ కావాలి అనుకున్నా, మా ఇంట్లో ఏదైనా అకేషన్స్కి కొంచెం బల్క్లో శారీస్ తీసుకోవాలనుకున్నా కూడా ఫస్ట్ అప్రోచ్ అయ్యేది జెసికా శారీస్ వాళ్ళనండి. సో వీళ్ళు సూరత్ బేస్డ్ వాళ్ళనమాట. సో అక్కడ మనకు మామూలుగా సూరత్ కోసం షాపింగ్కి వెళ్తూ ఉంటాం కదా, అంటే బిజినెస్ పర్పస్ లేదంటే షాప్స్ ఉన్న వాళ్ళు అట్లా వెళ్తూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటి అంటే కొంత అమౌంట్ పట్టుకొని సూరత్ వరకు వెళ్ళి షాపింగ్ చేసుకొని తీసుకొని వస్తూ ఉంటారు. ఇంత అమౌంట్ పట్టుకొని వెళ్తూ ఉంటారు. సో అంటే మనం ముందు ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి. సో మనం వీళ్ళ దగ్గర శారీస్ పర్చేస్ చేసి మనం బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక హ్యాపీగా జీరో ఇన్వెస్ట్మెంట్తో చేసుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళు రీసెలర్స్ కాబట్టి వీళ్ళ నెంబర్స్ అనేవి మీకు డిస్ప్లే చేస్తాను నేను. వీళ్ళ గ్రూప్స్లో యాడ్ అయిపోతే ఎవ్రీడే అప్డేట్స్ అన్నీ కూడా అందులో అందిస్తూ ఉంటారు గ్రూప్స్లో. సో అవి మీరు మీ వాట్సాప్ స్టేటస్లో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకుంటే వాళ్ళు బుక్ చేసుకుంటే, అంటే వాళ్ళకి నచ్చితే మీరు డైరెక్ట్గా వీళ్ళ దగ్గర నుంచి బుక్ చేసి వాళ్ళకి సెండ్ చేయొచ్చు అనమాట. అంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం శారీస్ బిజినెస్ అనేది చేయొచ్చు. సో జెసికా శారీస్ వాళ్ళ దగ్గర మనకి శారీస్ హోల్సేల్లో వస్తాయి. సింగిల్ శారీ తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైజే ఉంటుందండి. ప్లస్ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీస్. మీరు ఇవే శారీస్ ప్రైస్ ఇన్స్టాగ్రామ్లో కంపేర్ చేసుకోవచ్చు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నేను ఇప్పుడు నేను ఈ సిక్స్ శారీస్ ప్రైజెస్ కూడా చెప్తాను మీకు నేను. సో ఈ ప్రైజెస్ని బట్టి మార్కెట్లో ఈ శారీస్కి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది మీరు కంపేర్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట, వీళ్ళ దగ్గర ఏ రేట్కి ఉన్నాయి ఏంటి అనేది. ప్లస్ వీళ్ళు ఏంటి అంటే జెన్యున్ పర్సన్స్ అండి. మనీ తీసుకొని ఫ్రాడ్ చేయడము అట్లాంటివన్నీ వీళ్ళ దగ్గర ఏమీ ఉండవు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ వీళ్ళు. సో నేను జెసికా శారీస్ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. అండ్ అలాగే వాళ్ళ WhatsApp groups and Telegram links, Instagram page details, everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో కనుక జాయిన్ అయిపోతే ఎవ్రీడే అప్డేట్స్ మనకి ఈ శారీస్ కానీ ఇవేంటి అంటే ఈ రోజున్న ట్రెండ్ రేపు ఉండదు. సో ఎవ్రీడే కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో వాటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా గ్రూప్స్లో అప్డేట్ చేస్తూ ఉంటారు. సో ఆ గ్రూప్స్లో మీరు ఉంటే ఆ ఇమేజెస్ని మీ కస్టమర్స్తో మీరు షేర్ చేసుకుంటే వాళ్ళకి ఏదైనా నచ్చితే అప్పుడు బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో మనం శారీస్ బిజినెస్ చేయాలి, చిన్నగా ఇంట్లో ఉండి చేయాలి, లేదంటే చిన్న షాప్స్ రన్ చేసే వాళ్ళకి, పెద్ద స్టోర్స్ వాళ్ళకి ఎవరికైనా కూడా వీళ్ళు బెస్ట్. ప్లస్ మీరు సూరత్కి వెళ్ళి షాపింగ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండి సూరత్ నుంచి శారీస్ తెప్పించుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా నేను ఏమేమి శారీస్ తెప్పించుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే నా ఫేవరెట్ శారీ అండి ఇది, మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు మార్కెట్లో ఇది. ప్లస్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజెస్ రన్ చేసే వాళ్ళకి కూడా ఇది ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. సో జనరల్గా ఇన్స్టాగ్రామ్ పేజ్ బిజినెస్ పేజెస్ ఉన్నాయంటే చాలామంది మేము హోల్సేల్ డీలర్స్ అని, సూరత్ బేస్డ్ అని అట్లా మెసేజ్ చేస్తూ ఉంటారు. అందులో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు మనకు అర్థం కాదనమాట. సో ఇట్లా మనకి తెలిసిన వాళ్ళు ఉంటే మనం హ్యాపీగా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు అనమాట శారీస్ అనేది. సో వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను కాబట్టి ఒకసారి వీళ్ళ పేజ్ని కూడా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. మీకు నేను ఈ శారీస్ ప్రైజెస్ అన్నీ కూడా షేర్ చేస్తానండి.
సో that మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. మనకి రా మ్యాంగో శారీ స్టైల్లో ఉంటుంది. Blue and pink colour combination, ever green colour combination. ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు మీరు? ఏ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అనుకుంటున్నారు కదా, కాదండి, just thirteen forty nine rupees only అనమాట. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా కూడా సింగిల్ శారీ కూడా మీరు వీళ్ళ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే బల్క్లో కూడా తీసుకోవచ్చు, బిజినెస్ పర్పస్ మీ ఇష్టం అనమాట. నాకైతే ఈ శారీ భలే నచ్చేసిందండి. నేను కట్టుకున్న విజువల్స్ కూడా ఉన్నాయి, యాడ్ చేస్తాను చూడండి. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్. ఫంక్షన్స్కి అట్లా కట్టుకుంటే అద్దరిపోతుంది కూడా అసలు. ఇది బ్లౌజ్ అండి, ఇట్లా వచ్చింది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బార్డర్ అనేది ప్లెయిన్ పార్ట్ రాదనమాట. ఎక్స్ట్రా ప్లెయిన్ పార్ట్ రావడం అట్లా ఉండదు. అంటే thirteen hundred two thousand below అనగానే చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే, ఇదిగోండి ఇక్కడ ప్లెయిన్ పార్ట్ వన్ మీటర్ వరకు వస్తుందేమో అనుకుంటారు. అస్సలు అలా లేదు. మామూలుగా కట్టు చెంగికి మనకు హాఫ్ మీటర్ వెళ్ళిపోతుంది కదా లోపలికి, సేమ్ అంతే ఉంది. ఇంక ఇక్కడ నుంచి బార్డర్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. భలే ఉంది చూడండి, కట్టుకుంటే అయితే అసలు చాలా బాగుంది. ఇంకప్పుడు నేను క్యారింగ్లో ఉండేసరికి ప్లీట్స్ పెట్టుకోలేదనమాట, సింగిల్ పళ్ళు వేసాను. ఇంక ఇది చక్కగా ప్లీట్స్ పెట్టుకొని వడ్డానము, లాంగ్ హారము, షార్ట్ హారం అట్లా వేసుకుంటే వెడ్డింగ్ గెస్ట్గా కానీ పెళ్లి కూతుర్లు కానీ బెస్ట్ శారీ. థర్టీన్ హండ్రెడ్ అంటే fifteen hundred below, thirteen forty nine ఇది అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది. పదిహేను వందల లోపు ఇంత మంచి శారీ అంటే ఇంకా మీరే చూడండి. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. మరి ఈ శారీస్లో కలర్స్ ఉన్నాయా లేదా నాకైతే ఐడియా లేదు. నేను నెంబర్ ఇచ్చాను కదా జెసికా శారీస్ వాళ్ళది, ఒకసారి అప్రోచ్ అవ్వండి వాళ్ళని. దీంట్లో కలర్స్ ఉన్నాయా లేదా కనుక్కోండి. కలర్స్ ఉంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. నాకు ఇది చాలా నచ్చింది. పళ్ళు కూడా ఇలా వస్తుంది మనకి, కాంజీవరం శారీ స్టైల్ అనమాట. ఇది బాగుంది. ఫస్ట్ శారీ ఇదండి. ఇప్పుడు మీకు చూపించేవన్నీ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీసే. మీరు ఇన్స్టాగ్రామ్ చెక్ చేసినా కూడా పెద్ద పెద్ద పేజెస్లో ఇవి ఎంత వైరల్ అయ్యాయో, ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ రివ్యూ చేశారో కూడా మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచో శారీ అనమాట. మీకు అన్నిటివి ఫస్ట్ ప్రైజెస్ చెప్పేస్తాను, ఎందుకంటే ఇది బిజినెస్ పర్పస్ నేను చేస్తున్న వీడియో కాబట్టి శారీస్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు మెయిన్గా చూసేది శారీస్ ప్రైజెసే కాబట్టి ఫస్ట్ శారీస్ ప్రైస్ చెప్పేస్తాను. శారీ చూడగానే శారీ ప్రైస్ చెప్తాను, నెక్స్ట్ ఇంకా డిస్క్రిప్షన్ అంతా ఇచ్చేస్తాను దీనికి సంబంధించి. ఇది జిమ్మిచో శారీ, మోస్ట్ ట్రెండింగ్ మార్కెట్లో ఇప్పుడు ఇది. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీ ఉంది కదా, అందులో మనకి శ్రీదేవి అండ్ చిరంజీవి కాంబినేషన్లో అబ్బని తీయని దెబ్బ సాంగ్ వస్తుంది కదా, అందులో శ్రీదేవి కట్టుకుంటుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్ శారీ. భలే ఉంటుంది అసలు. ఇది కట్టుకున్నప్పుడు నాకు అదే ఫీల్ వచ్చింది కూడా. మంచి జిమ్మిచో శారీ. ఈ price just twelve ninety nine, shipping charges అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. సో ఇదొకటి. ఇవి ఈజీగా మార్కెట్లో టూ ఫైవ్కి అట్లా సేల్ చేస్తున్నారండి. ఈ జిమ్మిచో శారీస్ అనేవి మనం మార్కెట్లో చూస్తున్నాం two thousand five hundred three థౌజండ్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఇక్కడ జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్కి వచ్చేస్తుంది మనకి శారీ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇది మనకి ఎలా ఉందంటే మన దగ్గర తెలంగాణ ఫేమస్ ఇక్కత్ శారీస్ ఉంటాయి చూసారా, సో సిమిలర్ కాంబినేషన్ ఉంది. ఇక్కత్ శారీస్ ప్యాటర్న్ లాగా ఉందన్నమాట. ఇది మనకి సాఫ్ట్ సిల్క్ శారీ ఎలా కడితే అలా ఉంటుందండి. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది, యంగ్స్టర్స్కైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. Evergreen pattern, evergreen model ఇది. సో దీనికి కొంచెం work blouse, heavy work blouses అట్లా పేరప్ చేసామంటే యంగ్స్టర్స్ కట్టొచ్చు. సో కొంచెం computer embroidery, normal blouses pair చేసామంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టొచ్చు. సో దీంట్లో వచ్చిన బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నారంటే పెద్దవాళ్ళు కట్టొచ్చు అనమాట. దీన్ని రకరకాలుగా యూజ్ చేయొచ్చు. ప్లస్ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుందండి. ఇది కూడా ఎలా కడితే అలా ఉంటుంది శారీ. మీరు ఏ శారీ చూసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ పైన అంతా కూడా చిన్న చిన్న మ్యాంగో షేప్లో బూటీస్ అయితే వచ్చాయి. శారీ మొత్తం మనకి ఇట్లా ఇక్కత్ స్టైల్లో డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ఇది నాకు నచ్చింది. ఇలా టెలిగ్రామ్లో అప్డేట్స్ చూస్తూ ఉండండి, రోజు మంచి మంచి శారీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా లేదంటే వీళ్ళ వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకున్న స్టేటస్ అవన్నీ కూడా పెడుతూ ఉంటారనమాట. సో అప్డేట్స్ మీకు కావాలి అంటే ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే శారీస్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఎవ్రీడే ఏ మోడల్స్ లాంచ్ అవుతున్నాయి, ఏవి ట్రెండింగ్లో ఉన్నాయి, ఏవి తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఎక్కడ తక్కువ ప్రైస్కి వస్తున్నాయి, అవన్నీ ఐడియా ఉంటేనే వాళ్ళు చక్కగా బిజినెస్ చేయగలుగుతారు. కాబట్టి వీళ్ళ దగ్గర అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. అదొకసారి చెక్ చేసుకోండి మీరు. నార్మల్గా కస్టమర్స్ లాగా మీరు ఇట్లా సింగిల్ శారీ తీసుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా జెసికా శారీస్ వాళ్ళ దగ్గర తీసేసుకోవచ్చు. నేను అంతకుముందు చేసిన వీడియోస్ వీళ్ళవి కూడా చాలా వైరల్ అయ్యాయండి. సో అప్పట్లో మీషో సప్లయర్స్గా ఉండేవాళ్ళు, సో అట్లా ఉండేదన్నమాట. నేను వన్ ఇయర్ బ్యాక్ ఏమో చేశాను వీళ్ళకి వీడియో. ఆల్మోస్ట్ మనకి వన్ ల్యాక్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. చాలామంది వీళ్ళ దగ్గర పర్చేస్ చేశారు కూడా. అందుకే చెప్తున్నాను, ట్రస్టెడ్ డీలర్స్ అనమాట వీళ్ళు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మనకు వస్తుంటాయి కాబట్టి శారీస్ కూడా తక్కువ ప్రైస్కి ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఈ మెరూన్ కాంబినేషన్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఇది శారీ వచ్చేసి ఖాదీ జార్జెట్ శారీ అండి. మెరూన్ కాంబినేషన్లో ఉంది. దీనిపైన పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఫ్లవర్ బంచెస్ అయితే ఇచ్చారండి. బాగుంది, లుక్ అంతా బాగా ఎలివేట్ అవుతుంది. ఎలా కడితే అలా ఉంటుందండి. మంచి బాడీ హగ్గింగ్ ఉంటుంది. ఇది నేను కట్టుకున్న విజువల్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ టిష్యూ శారీ కన్నా కూడా ఇది మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా ఫోర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్, పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అంటే పదిహేను వందల లోపే వస్తుంది. చూడండి ఎంత తక్కువ ప్రైస్ ఉందో అసలు. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే సింగిల్ శారీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, బిజినెస్ పర్పసే కాకుండా. వీళ్ళ దగ్గర ఈ ఆప్షన్ ఉంది, అది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి అసలు. అండ్ దీంట్లో పళ్ళు ఇలా వచ్చింది. ఇది కూడా అంటే ఇప్పుడు నేను చూపించిన శారీస్లో నాకు ఫ్యాబ్రిక్ బాగా నచ్చిందంటే ఇది, ప్లస్ ఫస్ట్ చూపించాను కదా బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో, అవి రెండు ఫ్యాబ్రిక్ చాలా నచ్చాయి.
ఇట్లాంటివి ఉంటే ఏంటి అంటే ఫ్యాబ్రిక్ ఇలా ఉంటే ఏంటి అంటే మనం సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ప్లీట్స్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అండ్ చిన్న బేబీస్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు నాలాగా చిన్న బేబీస్ అట్లా ఉంటే కూడా ఇంట్లో వాళ్ళ పాపను ఎత్తుకున్నా కూడా వాళ్ళకి ఏం కుచ్చుకోవడం అట్లా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. మంచి ఫాలింగ్ మెటీరియల్. శారీస్ కూడా లెంత్ ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, లెంత్ తక్కువ ఉంటుందేమో అట్లా ఏమీ లేదు. శారీస్ నార్మల్గా ఏ ఎంత లెంత్ అయితే ఉంటాయో అంతే లెంత్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్లో వస్తుంది. సైజ్ ఇష్యూస్ అట్లా కూడా ఏమి ఉండవు, లెంత్ ఇష్యూస్ అట్లా కూడా ఏమి ఉండవు మనకి శారీకి అనేది. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అండి. అండ్ ఇది కూడా కాంబినేషన్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. గోల్డ్ జరీ ఉన్న శారీస్, సిల్వర్ జరీ ఉన్న శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజెస్ పేరప్ చేయడం అనేది ఒక ట్రెండ్ అనమాట. అది ఎప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆ ట్రెండ్ అలా నడుస్తూనే ఉంది. సో నాకు కూడా టిష్యూ బేస్లో ఒక శారీ ఉంది అనమాట, గోల్డ్ కాంబినేషన్లో. ఇది ఇంకొకటి తీసుకున్నాను. ఇది మనకి కాంజీవరం గోల్డ్ జరీ శారీ అండి. శారీ పైన అంతా కూడా ఇట్లా ప్యారెట్ కాంబినేషన్లో వీవింగ్ అంతా వస్తుంది. అండ్ ఒక పెద్ద బార్డర్తో హైలైట్ చేశారు. కాంబినేషన్ నేను ఈ బ్లౌజ్ పేరప్ చేశాను. నా దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజ్ పైన మల్టీ కలర్ కాంబినేషన్లో ఇట్లా వర్క్ చేసి ఉంటుంది. దేనికైనా పేరప్ చేసుకోవచ్చు అనమాట. అందుకని దీనికి పేరప్ చేశాను. ఎలా ఉంది, మ్యాచ్ అయిందా లేదా అనేది మీరు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. అంటే సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వచ్చిందండి, ఇలా వచ్చింది. బట్ దీనికన్నా కూడా ఇట్లా కాంట్రాస్ట్ పేరప్ చేస్తే బాగుంటుంది. నేను బ్లాక్ పేరప్ చేశాను కానీ మీరు గ్రీన్ కానీ లేదంటే రెడ్ కానీ మెరూన్ కానీ పింక్ కానీ ఏది పేరప్ చేసినా అద్దరిపోతుందండి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ, పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎంత తక్కువ ప్రైస్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఇట్లా వీడియో చూస్తే ఎలా ఉందో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం అసలు పట్టు శారీ లాగా అనిపిస్తుంది. అంటే ప్రీమియం క్వాలిటీ పట్టు శారీస్ ఉంటాయి కదా మనకి, ten thousand fifteen thousand saris look ఎలా ఉంటుందో ఇది కట్టుకుంటే అలాంటి ఫీల్ వచ్చిందనమాట. నేను కట్టుకున్న విజువల్స్ ఫొటోస్ అన్నీ యాడ్ చేస్తూ ఉంటాను చూడండి, చాలా బాగుంది. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ మాత్రమే అండి. ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా కొంచెం పట్టు స్టైల్ ఏదైనా అకేషనల్ వేర్గా కట్టుకునేవి మాత్రమే చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు కొంచెం ఫ్యాన్సీగా ట్రెండీగా కట్టుకోవాలి అనుకుంటే ఇవి చాలా బాగుంటాయి అనమాట. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి జార్జెట్ కట్లీ వర్క్ వస్తుంది. జార్జెట్ శారీ పైన కట్లీ వర్క్ అంటే ఇదంతా కూడా కడ్దానా వర్క్ వస్తుందండి. శారీ పైన ఏవైతే డిజిటల్ ప్రింట్తో ఫ్లవర్స్ ఉన్నాయో దీనికంతా కూడా ఎడ్జెస్ మొత్తం కట్ వర్క్తో ఇచ్చారు. మంచి ఫాలింగ్ మెటీరియల్, ఫ్యాన్సీ శారీ అండి. సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి, టెంపుల్ విజిట్స్కి అట్లా కొంచెం డీసెంట్ లుక్తో ఉన్న శారీస్ తక్కువ బడ్జెట్లో ప్రిఫర్ చేయాలంటే ఇది బాగుంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ హైలైట్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, జార్జెట్ మెటీరియలే వస్తుంది. దీనిపైన మనకి ఇదిగోండి నెక్కి ఇట్లా నెక్కి అండ్ హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. ఓన్లీ నెక్కే వర్క్ వచ్చింది. ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్ అంటే లెవెన్ హండ్రెడ్ లోపే వస్తుంది మనకి శారీ. మీరు ఇదే బ్లౌజ్ కాకుండా వేరే బ్లౌజ్ పేరప్ చేసుకున్నా బాగుంటుంది.
నాకు ఈ శారీ కూడా చాలా నచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి. శారీ బార్డర్ అంతా కూడా ఇట్లా కట్ వర్క్ వస్తుంది, దానికంతా చైన్ వర్క్తో అటాచ్ చేసి ఉంటుంది అనమాట. ఇదంతా కట్దాన వర్క్ వస్తుంది. బాగుంది కదా. లెవెన్ హండ్రెడ్ లోపు ఈ వర్క్ శారీ అంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చినట్టే. మనం హైదరాబాద్లో స్టోర్స్లో కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే శారీ ఈజీగా టూ థౌజండ్కి అట్లా సేల్ చేస్తుంటారు ఇక్కడ, ఎందుకంటే ఈ వర్క్ అనేది మొత్తం శారీకి అంతా ఇట్లా వచ్చింది. ఇంత హెవీ వర్క్ వచ్చినప్పుడు ప్రైస్ అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. సో దీనిపైన కూడా ఇప్పుడు మీకు నేను శారీస్ చూపించి ప్రైజెస్ చెప్పాను కదా, ఈ శారీస్ అన్నిటికీ మీరు మినిమం ఈజీగా ఒక్కొక్క శారీకి five hundred five hundred margin add చేసుకుని సేల్ చేసుకున్నా కూడా మన హైదరాబాద్లో రీజనబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. మన తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా కూడా రీజనబుల్ ప్రైస్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు మీకు మీకు ఇది లెవెన్ హండ్రెడ్ చెప్పాను కదా నేను, ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి సేల్ చేసినా మనకి ఇక్కడ మనం ఉన్న లొకేషన్లో తక్కువ ప్రైస్కి వచ్చినట్టే. అంటే శారీస్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. మీరు ఇంకా మీ ఏరియాలో ఉన్న సేల్ని బట్టి, మీకున్న కస్టమర్ బేస్ని బట్టి మీ మార్జిన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో జెసికా శారీస్ వాళ్ళకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. నార్మల్ షాపింగ్ చేసే వాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసుకోండి, బిజినెస్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా బిజినెస్ చేసుకోండి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. అండ్ ఈ సిక్స్ శారీస్ చూపించాను కదా, ఇందులో నేను ఒక త్రీ ఫోర్ శారీస్ కట్టుకున్నాను. నాకు ఏ శారీ బాగా సెట్ అయింది, మీకు ఏ శారీ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.